హాయ్ అండి, welcome to Harshinicreations. ఈ వీడియోలో పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా, చాలామందికి నీట్గా రాకుండా పర్ఫెక్ట్గా రాదండి. చెప్తాను చూడండి చాలా క్లియర్గా. మనం నార్మల్ పాదంతోనే అండి, సింగిల్ పాదం కూడా కాదు. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్కి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసి పెట్టేసుకోవాలండి. మనం లోతులు తీసుకుంటాం కదా హ్యాండ్స్కి, అవి ఎదురెదురు వచ్చేలాగా అటాచ్ చేసేసుకొని పక్కా పెట్టేసుకొని ఫస్ట్ ఒక క్రాస్ పీస్ తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకొని ఏదైనా ఒక సైడ్ చిన్న ఒక పావు ఇంచు మందం లేకుంటే ఒక పాదం ఇంచు మందం అలా స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం. చూస్తున్నారు కదండి, ఇంకొకటి కూడా రెండు హ్యాండ్స్కి రెండు పీసెస్ నేను తీసుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జాయింట్ చేసుకున్నాం కదా. చేసుకున్నప్పుడు ఎటు సైడ్ జాయింట్ అటు సైడే అనేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే మనకు ఉబ్బెత్తుగా రాకుండా ఉంటుంది మనము కుట్టుకున్నప్పుడు. చూడండి, ఫస్ట్ మనం బ్లౌజ్కి ఒరిజినల్ సైడ్ వైపు మనం ఇప్పుడు కుట్టేసుకున్నాం కదండి ఒక సైడ్కి ఒక పావించు మందం, అది మనకి ఆ ఖర్చు అనేది మనకి పైకి కనిపిస్తూ ఉండాలి. ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలండి ఫస్ట్. మనం కొంతమంది జాయింట్స్కి కింద పావించు మందం వదిలిపెడతారు, లేకపోతే హాఫ్ ఇంచ్ వదిలిపెడతారు. మనం వదిలిపెట్టినంత వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఒక పావించే వదిలిపెట్టానండి ఖర్చు కోసం అనేసి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఉండేలాగా ఒక చిన్న కట్ స్టిచ్ చేసుకోవాలి, చిన్న కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి థ్రెడ్ చూసారా అండి, అది సన్నగా ఉందో. ఇప్పుడు మనం వేసుకున్న కుట్టు మీదనే దాన్ని పెట్టేసి దాన్ని తిప్పేసుకోవటమే అండి. అంతే, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, సెట్ చేసుకోవాలండి ఫస్ట్ లోపల మనం టైట్గా కింద టైట్గా పట్టేసుకొని మనం లెఫ్ట్ హ్యాండ్ తోటి క్లాత్ని ఇట్లా సైడ్కి కొంచెం గుంజి పట్టేసుకుంటే నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. పైపింగ్ థ్రెడ్ మీద కానీ క్లాత్ మీద ఎక్కడా పడకుండా మన బ్లౌజ్ పీస్ మీదనే కుట్టుపడేటట్టు కొంచెం హ్యాండ్ తోటి చేసుకోవాలండి. ఇగో ఇలా చూసారా, మనం ఫస్ట్ అటాచ్ చేసుకున్న క్లాత్ కుట్టుంది కదండి, దాని మీదనే మనం క్లాత్ పెట్టేసుకోవాలి. ఇంతే అండి. సైడ్కి ఇంకొక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకో కుట్టేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీ ఆప్షన్ అది. హెమ్మింగ్ చేసుకుంటా అంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, స్టిచ్ వేసుకుంటా అంటే స్టిచ్ వేసుకోండి, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది రెండు థ్రెడ్స్ అండి. ఫస్ట్ నేను మిషన్ నేర్చుకున్న స్టార్టింగ్లో ఫస్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దాంతో చేస్తుండే. కాకుంటే నాకు అసలు నీట్గా రాకపోయేదండి.